మాట్లాడితే ఏముంది? ఆరు మాటలు అట్టగా ఉంటాయి, ఆరు మాటలు అట్టగా ఉంటాయి, ఆరు మాటలు అట్టగా ఉంటాయి. ఎవరెవరో ఎవరు చేశారు? అదే మాట అన్నాడు. మాకేం కొత్తగా ఈ మాటలేమి. అక్కడికి వెళ్ళి అడుగు, ఇక్కడికి వెళ్ళి అడుగు అని చెప్పడానికి ఎల్లపల్లి ఇంటికి వెళ్తే తెలిసింది. అదే ఆ, వచ్చాడు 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 కాబట్టి ఆ మాట అదే నీ వెనకాల తిరుగుతున్నాడుగా, అదే నీ వెనకాల తిరుగుతున్నాడుగా. ఆ, నీ వెనకాల తిరుగుతున్నాడంట. ఏ గుర్తంటే ఆ గుర్తుకు గుర్తించుకుంటున్నారు, మాకు చెప్తున్నారు మాటలు.
ఆర్జీనారంట వాచనాలు కార్లు వేసుకుని వచ్చారు.
ఆయన కట్టాలు కనపడుతున్నారు.
కోటి రూపాయలు కార్లు వేసుకుని వచ్చి అడవుడి ఆ లేనప్పుడు మంది ఒక్క నా కొడుకు రాలేదు.
అదే ఈ నా కొడుకులందరూ ఎవరు తిప్పుకుంటూ వచ్చారు.
సీఎం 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 అన్నాడు, గెలిపించుకొని చేత కాలేదు.
నీకు మానవత్వం లేవా? జగన్ వెనకాల ఎంత తిన్నారో తెలీదా? ఎంతమంది ఎల్లి పోగేస్తున్నారో తెలీదా? జగన్ వెనకాల ఉంటే జగన్ వెనకాల జగన్ వెనకాల ఉండి జగన్ ముందు తినేవాళ్ళు ఉన్నారు, జగన్ మేపి పైన ఉండేవాళ్ళు ఉన్నారు. ఎవడు పెట్టాడు? ఎవడో పెట్టాడా? ఇప్పుడు జగన్ వస్తే జగన్ వెనకాల వచ్చేసారు. వీళ్ళందరూ లేక అడుగుతున్నారు. వీళ్ళకేమి లేవా? వీళ్ళకేం తినట్లేదా? వీళ్ళ ఆస్తులు కూడబెట్టుకోలేదా? వీళ్ళ ఆస్తులు సగం పెడితే మా పేట బాగుపడదా? ఐదు రోజులు నీళ్ళలో నానితే ఆయన వచ్చాడని చెప్పి వెళ్ళిపోయి ఎగురుతున్నాడు ఆయన మీద. రారు రారు, పేరు గొప్ప ఊరు తెప్ప, ఆయన పేరు గొప్ప ఊరు తెప్ప, ఎవడో రారు. కావాలయ్యా, ఎంత లాస్ అయిపోయినాయ్యా. జగను జగను జగన్ అంట ఎందుకో మరి. ఆయన ఆయన వాళ్ళ కూడబెట్టుకున్నాడు, ఓడిపోయాడు. ఆయన కూర్చొని తింటాడు, మనకేముంది? మాట్లాడవచ్చు. ఆయన ఓడిపోయాడు, ఆయన కూడబెట్టి ఆస్తులు వాళ్ళు ఆయన తింటారు, మనకేముంది? గాంధీనగర్ రూములు తీసుకొని ఉన్నారు, ఈ పేటలో ఉన్నారు, రూములు తీసుకొని ఉన్నారు గాంధీనగర్ లో. మాకంత సీన్ లేదు, మాకంత లేదు.